భగవంతుడి గురించి ఇందుగలడందులేడనే సందేహము వలదు అని ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపుడికి చెప్పటం, ఆ సమయంలో తాను అన్నింటా ఉన్నానని తెలియజేస్తూ ఓ స్తంభాన్ని చీల్చుకుని ఉగ్ర నరసింహుడు బయటికి రావటం పురాణాల్లో చదువుకుని ఉంటారు. సినిమాల్లోనూ ఆ ఘట్టాన్ని మనకు కళ్లకు కట్టినట్లు చూపించారు. నిజానికి ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడని హిందువులు విశ్వసిస్తారు. ఆ విశ్వాసాన్ని రుజువు చేసే ఎన్నో ఘటనలు ఎక్కడో అక్కడ బయటపడుతూనే ఉన్నాయి. తాజాగా ఓ మామిడి చెట్టులో నరసింహస్వామి రూపం ఏర్పడటం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రకృతిలో ఎన్నో వింతలు, విశేషాలు చోటు చేసుకుంటాయి. అవి దేవుని మహిమలుగా ప్రజలు చెప్పుకుంటారు, విశ్వసిస్తారు. అటువంటి వింత సంఘటనే పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం బొండాడ గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మందపాటి వెంకటేశ్వరరావు కుమారుడు రామలింగేశ్వరరావు ఇంటి పెరట్లో ఓ మామిడి చెట్టుంది. ఆ మామిడి చెట్టుకు లక్ష్మీ నరసింహస్వామి రూపం ఏర్పడింది. ఇంటి యజమాని తొలుత యాదృచ్ఛికంగా వచ్చిందేమోనని పట్టించుకోకుండా వదిలేశారు. రోజురోజుకి ఆకారం మరింత స్పష్టంగా కనిపించడంతో కుటుంబ సభ్యులు లక్ష్మీ నరసింహస్వామిగా గుర్తించారు. ఆ రూపానికి పూజలు చేయటం మొదలుపెట్టారు. ఆ చెట్టుకొచ్చిన ఆకారానికి చక్కగా రంగులు దిద్దటంతో ఆ నరసింహస్వామి రూపం మరింత స్పష్టంగా కనిపిస్తోంది. ఈ విషయం గ్రామస్తులకు తెలియడంతో ఈ వింతను చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. మామిడి చెట్టులోని లక్ష్మీ నరసింహస్వామి రూపానికి పూజలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యవహారం వైరల్గా మారింది.